హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బానే ఉన్నానండి. ఇవాళ సాయంత్రం వాన పడుతోందని ఫనీ పకోడీ చేయమన్నారనమాట. అందుకని ఆనియన్ పకోడీ చేస్తున్నాను. అయితే మీకు విషయం చెప్పాలి. ఇవాళ మా ఎదురింటి వాళ్ళతో ఒక గొడవ అయిందండి. అంటే నేను చాలా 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 రోజులు ఆలోచించి, ఆలోచించి, ఆలోచించి ఇవాళ వెళ్ళి వాళ్ళతో మాట్లాడదామని చెప్పి మాట్లాడితే అది కాస్త గొడవ కింద అయిపోయింది. ఏమవుతుందంటే మా ఫ్లాట్‌కి ఎదురుగుండా ఫ్లాట్ అన్నీ ఎదురెదురుకుండా ఉంటాయన్నమాట. ఎదురెదురు ఎంట్రన్స్‌లు, ఎదురెదురు డోర్స్ ఉంటాయి. అయితే మీకు ఎంతమందికి ఇట్లాంటి ఎక్స్‌పీరియన్స్ ఉందో నాకు తెలీదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్తగారు ఉంటారండి. ఆవిడేంటంటే రోజు గుమ్మం బయట కుర్చీ వేసుకొని కూర్చుంటారనమాట. కూర్చొని దేవుడికి చదువుకోవడము, పూలు కట్టుకోవడము, లేదా ఒత్తులు చేసుకోవడం అవి చేస్తూ ఉంటారు. ఓకే. అది నాకు అర్థమవుతుంది. అది కూడా నాకు ప్రాబ్లమ్ అని నేను అనట్లేదు. కాకపోతే ఏంటంటే ఆవిడ కూర్చోవడం కరెక్ట్‌గా మా గుమ్మానికి ఎదురుకుండా కూర్చుంటారండి. తలుపు తీస్తే ఆవిడ ఎదురుకుండానే ఉంటారు. ఆవిడకి మేము కనపడతాం, మాకు ఆవిడ కనపడుతుంది. అంటే ఎప్పుడైనా రోజులో ఒక పావుగంట, అరగంట లేకపోతే మాక్సిమం ఒక గంట ఎవరైనా పోన్లే అనుకుంటారు కానీ డే అంతా అలా కూర్చుని ఉంటే అంటే 4, 5 అవర్స్ అండి. మార్నింగ్ ఒక 2 అవర్స్, ఈవినింగ్ ఒక 2 అవర్స్ దాకా కూర్చుంటారు రోజు. అంతంతసేపు కూర్చుంటే మనకు కూడా కంఫర్టబుల్‌గా ఉండదు కదండీ. నాకైతే అస్సలు కంఫర్టబుల్‌గా అనిపించలేదు. మీకైతే ఎలా అనిపిస్తుందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను చూసి, చూసి, చూసి ఇంకా ఇవాళ వెళ్ళి వాళ్ళకి చెప్పాననమాట. కూర్చోండి, కాకపోతే కొంచెం పక్కకేసుకొని కూర్చోండి. కరెక్ట్‌గా మా గుమ్మం ఎదురుకుండా వేసుకుంటే అంత కంఫర్టబుల్‌గా అనిపించట్లేదు మాకు అని చెప్తే వాళ్ళకి కోపమొచ్చి చాలా గట్టిగా గొడవ చేశారండి. చాలా చాలా మాటలు అన్నారు నన్ను. అది నాకు చాలా బాధ అనిపించింది. నేనేమి కూర్చోవద్దనలేదు, కూర్చోవడం తప్పు అని కూడా అనలేదు. మరీ గుమ్మం ఎదురకుండా కూర్చుంటే అస్సలు కంఫర్టబుల్‌గా లేదండి. కొంచెం పక్కకేసుకుని కూర్చోండి, మాకు ఇబ్బంది లేకుండా అన్నాను. దానికి వాళ్ళకి చాలా కోపం వచ్చింది. వాళ్ళు నానా మాటలు అన్నారు. ఏమంటారంటే వాళ్ళు, మీరు బయట బట్టలు ఆరేసుకుంటున్నారు, మీరు బయట చెప్పులు పెడుతున్నారు, అవి మాకు కూడా కంఫర్టబుల్‌గా ఉండట్లా, మీరు కూడా బయట డస్ట్బిన్ పెడుతున్నారు, అది నాకు కంఫర్టబుల్‌గా ఉండట్లేదంటే, బయట చెప్పుల స్టాండ్ అందరూ పెట్టుకుంటారండి, బట్టలు అందరూ ఆరేసుకుంటారు, నేను ఆరేసుకుంటున్నాను. వాళ్ళు వాళ్ళ చెప్పుల స్టాండ్ బయటే ఉంటుంది, వాళ్ళ డస్ట్బిన్ వీక్లో ట్వైస్ ఆర్ థ్రైస్ బయటే ఉంటుంది. ఎవరైనా బయట పెట్టుకుంటారు, లోపల తెచ్చుకుంటూ ఉంటారు చెత్త పోసేసినాక. కానీ ప్రైవసీ ఇష్యూస్ అన్నది ఉండకూడదు కదండి. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అంటే చూస్తాము, అడ్జస్ట్ అవుతాము. అంతేగాని ప్రైవసీకి వచ్చేసరికి ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే నేను చూసి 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 ఇంక నాకేం చేయాలో తెలియక, నాకు ఆప్షన్ లేక నేను వాళ్ళకి వెళ్ళి చెప్తే వాళ్ళు చాలా రాంగ్ వేలో తీసుకొని చాలా ఆఫెండ్ అయిపోయి నన్ను చాలా మాటలు అన్నారు. నేను తప్పు చేశానో రైట్ చేశానో మరి నాకు తెలియదు. మార్నింగ్ నుంచి కొంచెం అదొకటి బాధగా ఉందన్నమాట. నేను గబక్కన ఎవరిని ఒక మాట అనాలని అననండి. అనాలంటే 10 సార్లు ఆలోచిస్తాను. కానీ అన్నానంటే మాత్రం అదేంటంటే ఇంకా నాకు ఆప్షన్ లేక అనాల్సి వచ్చడం రావడం తప్పితే కావాలని అనడం కాదండి. బట్ చాలా బాధ అనిపించింది. వాళ్ళని అలానని కాదు, ఇప్పుడు మా అమ్మగారు వచ్చినా మా అత్తగారు వచ్చినా ఇంట్లో కూర్చోలేరండి. ఈ అపార్ట్మెంట్లో తలుపులేసుకొని కూర్చోమంటే ఎవ్వరూ కూర్చోలేరు. నేనే కూర్చోలేను తలుపులు బిగించుకొని లోపల కూర్చోమంటే. సో అలా గాలి పోసుకోవాలని ఉంటుంది, కానీ అది అవతల వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటే ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, ఎక్కడైనా కూర్చోవచ్చు. నేనేమన్నానంటే నాకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, పక్కన వేసుకోండి అని చెప్పాను. దానికి వాళ్ళు చాలా అఫెండ్ అయిపోయి చాలా చాలా మాటలు అన్నారు. మీరైతే ఏం చేస్తారు? నేను చేసింది తప్ప? ఇంకేమైనా ఆప్షన్ ఉందా? ఇంకేమైనా చేయొచ్చా? మీకేమన్నా మీ అభిప్రాయం ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకో చాలా గిల్టీగా ఉంది, చాలా బాధగా ఉంది. ఇవాళంతా దాని గురించి ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా పొద్దునుంచి ఏ పని చేయలేదండి. ఇప్పుడే ఇంకా పకోడీలు వేస్తున్నాను. ఇగో పకోడీలు అయిపోవచ్చినాయి. కాస్త పిండి కలిపి ఒక ఎంతండి, జస్ట్ ఒక 100 గ్రామ్స్, పావు కేజీ పిండి కూడా కలపలేదు. గబగబా ఆనియన్ పకోడీలు వేసాను. అయితే ఫనీ పకోడీలలో పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేయమన్నారు. చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా ట్రై చేసి చూడండి. మనకి సమోసాల్లో బయట పచ్చిమిరపకాయలు ఇస్తారు కదా సాల్ట్ వేసి. సో నేనేం చేశానంటే ఒక చిన్న స్లిట్ చేసేసి పచ్చిమిరపకాయకి కొద్దిగా సాల్ట్ అద్ది దాన్ని ఈ పకోడీలతో పాటు ఫ్రై చేశాను. ఎంత యమ్మీగా ఉన్నాయంటే అంత యమ్మీగా ఉంది, చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సమోసాలతోనే కాదండి, ఇలా పకోడీల్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. సో అదండి ఇవాళ జరిగింది. మీ ఫీడ్బ్యాక్, మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, తప్పకుండా చెప్పండి. అదండి, నేనైతే రైస్లో పెట్టుకుని తిన్నాను అనమాట పకోడీలు, చాలా టేస్టీగా ఉన్నాయి.